విజయవాడలో నిన్న రాత్రి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళి కొంతమంది దుండగులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది ఉంటుంది ముందు, దాన్ని మొత్తం జరిపేశారు. అసలు ఆ విగ్రహాన్ని కట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు, స్టార్ట్ చేసింది ఆయన, ఏం చేసింది ఆయన. చంద్రబాబు నాయుడు గారు నూట పాతిక అడుగుల విగ్రహాన్ని అంబేద్కర్ గారిది నేను కడతాను కడతాను కడతానని చెప్పి మూడేళ్ళు ఎక్కడ స్థలం అక్కడ స్థలం ఇచ్చాను, ఇక్కడ మొదలు పెట్టబోతున్నాను అన్నాడు. కనీసం మొదలు కూడా పెట్టలే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, విజయవాడలో స్థలం తీసుకున్నారు, ఏదైతే అదే గవర్నమెంట్ స్థలంలో, దాంట్లో వెంటనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని పూర్తి స్థాయిలో ప్రారంభించి లాంచ్ చేసి భారీగా వాళ్ళ ఆత్మగౌరవం రాజధాని ప్రాంతంలో, మీరు చెప్పే రాజధాని ప్రాంతంలో రాష్ట్ర నలుమూలన దళితులను పిలిచి వాళ్ళ సమక్షంలో ఆ విగ్రహాన్ని లాంచ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి దాన్ని పగలనొట్టో లేకపోతే దాన్ని ఏదో పేర్లు జీలు చేసి ఇంకోటి ఇంకోటి చెక్కేసో ఇవన్నీ జరిగినా కూడా ఆ విగ్రహాన్ని కట్టింది ఎవరు అంటే రాష్ట్రంలో ఎవరినైనా జగన్మోహన్ రెడ్డి గారే అంటారు. కాకపోతే మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు మేము చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏం చేశాడు అని మీరే ప్రతిపక్షంలో ఉన్నారు, ఏం చేశాడు అని చెప్పి అధికారంలోకి వచ్చే మీరే చూపిస్తున్నారు. కృతజ్ఞతలు ఆ విషయంలో మేము చెప్పాలా. నిజంగా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ మీద శ్వేతపత్రం ఐదు అని రిలీజ్ చేసిన రోజు మాకు ఒక అవకాశం దొరికింది. స్పిల్వే బొల్వే ఇవన్నీ ఐదేళ్ళ నుంచి ఆయన కట్టాడా, మనకి ఆ ఫోటోలు లేకపోతే జయము జయము చంద్రన్న పాట వెనక బ్యాక్గ్రౌండ్లో పోలవరం ప్రాజెక్టు ఎలా ఉంది, పైన ఏమీ లేదు, ఏం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక కదా కట్టింది, నీళ్ళు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి టైంలో నీళ్ళు ఏడొచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే కదా నీళ్ళు వచ్చినాయి, ఇవన్నీ జనాల్లో క్వశ్చన్లు వచ్చినాయి, ఇవన్నీ జనాల్లో క్వశ్చన్లు వచ్చినాయి. తర్వాత ఈ సచివాలయ వ్యవస్థ మీరు నీరు గార్చాలన్నా మనం ఆ పేరు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది, ఆ విధానం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది. అమ్మ ఒడి మీరు తల్లికి వందనం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిందే అంటారు. ఆరోగ్యశ్రీని అమలు చేయాలన్నా రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకే ఆ పేరు వెళ్ళిపోద్ది. మీరు ఏది చేయాలన్నా కూడా అడిది పిడిది పిటే వస్తుంది. ఎందుకంటే పేరుని మీరు తుడిచేయగలరు, దానికి సంబంధించిన రూపకల్ప రూపకల్పన చేసిన వాళ్ళని ఎప్పుడూ మీరు చెరిపేయలేరు. నిజం అసలు ఎప్పటికీ చెరిపేయలేరు. విజయవాడలో మాత్రం ఇది ఒక హేయమైన చర్య. Because ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఎన్టీ రామారావు గారి పేరు మీద ఉన్నటువంటి why health university doctor Y S R గారి పేరుని మీరు మార్చినందుకు గోల్ చేశారు. మళ్ళీ మీరు రాగానే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టుకున్నారు. Okay fine. మరి ఎన్టీఆర్ జిల్లా అని పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోనే ఎన్టీఆర్ జిల్లా అని పెట్టాడు. మరి ఆ జిల్లా పేరు ఎందుకు మార్చట్లేదు మీరు? అది కూడా మార్చొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ విధానమే నచ్చలేదు, ఆయన వ్యవస్థలు వద్దు ఐదు అన్నప్పుడు విగ్రహాలు ఏం చేసినాయి? రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు కూల్చేస్తుండ్రి, వాళ్ళే కూల్చేస్తుండ్రి, అసలు ఎవరు పడితే వాళ్ళే వేసేస్తుండ్రి. ఇవన్నీ ఏందో అర్థం కావట్లే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ఇంకా అసలు రాజకీయం మానుకునే వ్యక్తే. ఆయన ఇంకా ఓ పాతికేళ్ళు ఉంటుంది ఆయనకి రాజకీయాలు చేసే వయసు. ఇంకా ఈ పాతికేళ్ళలో ఆయన ముఖ్యమంత్రి ఎన్నిసార్లు అవ్వచ్చు? ఏదో ఆయన పని అయిపోయింది, ఇంకా అసలు పార్టీ ఉండదు, ఆ విధానం ఉండదు అన్నట్టు చేస్తుంటారా బాబోయ్ మీరు. నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలా చేస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఇంక భవిష్యత్తు మొత్తం మనదే, మనమే ఏలుకుండేది, మనం తప్పితే ఈ రాష్ట్రంలో ఎవడు లేడు. నలభై శాతం ఓటింగ్ క్యాడర్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పాతికేళ్ళ వయసు ఉంది, ఆ చేసే సత్తా ఇంకా ఉంది, మాట్లాడే విధానం ఉంది, దేశంలో పలుకుబడి కొంత పార్టీలు ఉన్నాయి. ఇంత పెట్టుకుని మళ్ళీ అధికారంలో రాలేడు, మేము వచ్చేసాం మేము వచ్చేసాం మేము మేము అనుకుంటే. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని సామాజిక వర్గాలు అండగా ఉన్నాయి, బలమైన సామాజిక వర్గాలు ఉన్నాయి, ప్రతి సామాజిక వర్గం ఆయనకు అండగా ఉంది. ఇంత బలంగా ఎస్టాబ్లిష్ అయిన పార్టీకి అధికారంలో రాదు అనుకుంటే మీ తప్పు, వచ్చిందనుకోండి ఏమైద్దో అది మీ అందరూ తెలుసు. రేపు మళ్ళీ వచ్చిందనుకోండి మీకు తెలుసు ఏం జరిగిద్దని. నాకు తెలిసి దుర్మార్గం వైపు వెళ్తే ఎవరైనా కానీ ఇబ్బందికర వాతావరణంలో వెళ్తారు, ఇబ్బందికర వాతావరణంలో వెళ్తారు. ఇది కక్ష సాధింపు అంతే, నిజమైన కక్ష సాధింపు ఇది. ఎన్టీఆర్ గారి బొమ్మల నాడు ఏ ఒక్కరు టచ్ చేయలే నాడు. నేడు మీరు చేస్తున్న పనులన్నీ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. చాలా కక్ష సాధింపు ఇది. ఎంత కక్ష సాధింపు అంటే ఎటు నుంచి ఎటు వెళ్తున్నారు తెలుసా మీరు? పరిధి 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 దాటి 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 వెళ్ళిపోతున్నారు ప్రతి అంశంలో. భవిష్యత్తు అనేది దేవుడు అనేవాడు ఉంటాడు. ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళని శిక్ష ఖచ్చితంగా వేస్తాడు. మేము తప్పు చేసామంటే మమ్మల్ని శిక్షిస్తాడు, మీరు తప్పు చేస్తే మిమ్మల్ని శిక్షిస్తాడు ఖచ్చితంగా.